గుంటూరు జిల్లా రూరల్ మండలంలో అక్రమ కల్తీ మద్యం వినియోగాన్ని అరికట్టేందుకు ప్రజా భాగస్వామ్యాన్ని పెంచే లక్ష్యంతో ఏపీ ఎక్సైజ్ సురక్ష మొబైల్ యాప్పై అవగాహన కార్యక్రమంలో ప్రత్తిపాడు శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మద్యం సీసాపై ఉండే క్యూఆర్ కోడ్ను వినియోగదారులు తప్పనిసరిగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్లో స్కాన్ చేసి మద్యం నాణ్యతను తనిఖీ చేసుకోవాలని కోరారు. ప్రభుత్వానికి ప్రజా ఆరోగ్యమే ముఖ్యమని తెలియజేశారు. సురక్ష యాప్ ఏర్పాటు చేసినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
ప్రభుత్వ పాలసీలో ప్రజా ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి మరి గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో పిచ్చి మందులు ఆ బ్రాండ్లు చూస్తే నవ్వుకునేటటువంటి వాళ్ళు. ఇక్కడ కూడా మన మిత్రులు బ్రాంతి తీసుకునే వాళ్ళు, లిక్కర్ తీసుకునే వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఆ రోజు గవర్నర్ చాయిస్ అంట. మరి ఒక అత్యున్నతమైనటువంటి గవర్నర్ ఇన్స్టిట్యూషన్ని ఒక లిక్కర్ పేరుకి పెట్టడం అనేది దురదృష్టకరం. అదేవిధంగా ప్రెసిడెంట్ మెడల్ ఫస్ట్ ఐదు సంవత్సరాల్లో మన రాష్ట్రంలోనే ముప్పై వేల మంది లివర్ డ్యామేజ్, కిడ్నీ డ్యామేజ్లు, ఊపిరితిత్తులు పో పాడైపోవడం అనేటువంటి రిపోర్ట్ కూడా వచ్చాయి. అలాంటి పరిస్థితి రాకూడదని ఇప్పుడే మన బ్రదర్ చెప్పాడు, మేము కాయ కష్టం చేస్తాం సార్, రాత్రి ఏదో ఒక క్వార్టర్ వేసుకుంటే ప్రశాంతంగా నిద్రపోతాం, మళ్ళా రేపు పొద్దున పని చేసుకోవడానికి మాకు బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సిస్టమ్ పెట్టాడు. ఈ సురక్ష అనేటువంటి ఒక క్యూఆర్ కోడ్ను పెట్టడం వల్ల ఈరోజు ఏ షాప్లోనైనా కోడ్ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసిన తర్వాతే అమ్ముతారు కాబట్టి బయట నుంచి వచ్చే సరుకు అమ్మడానికి లేదు. అదేవిధంగా ఏ డిస్టిలరీ నుంచి అయితే సరుకు వస్తుందో ఆ డిస్టిలరీ మీద బాధ్యత ఉంటుంది. ఏదైనా పొరపాటు జరిగితే ఆ డిస్టిలరీ సప్లై చేసేటటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ప్రజా ఆరోగ్యం ముఖ్యం. సో ప్రజా ఆరోగ్యాన్ని రక్షించే విషయంలో ఈరోజు ఈ సురక్ష క్యూఆర్ కోడ్ను అమలు పరిచినందుకు మన ముఖ్యమంత్రి గారిని, తర్వాత ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా అభినందిస్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్యపరమైనటువంటి విషయంలో ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యల్ని అందరూ కూడా అభినందిస్తున్నారు.